హాయ్ అండి, నమస్తే. SS collections స్వాగతం. ఈరోజు అయితే చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. లైవ్ అయితే కుదరదు, ఓకేనా? ఈ నెంబర్ అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈరోజు బుక్ చేసుకున్నవి మాత్రం మీకు సాటర్డే డిస్పాచ్ అవుతుందండి. నెక్స్ట్ వీక్లో మీకు పార్సిల్స్ అనేవి వస్తాయి. దానికి ఓకే అయితేనే బుక్ చేసేసుకోండి. త్రీ డేస్ అయితే పడుతుంది డిస్పాచ్ అన్నది. అలా వెయిట్ చేయగలము అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసేసుకోండి. ఇంకా లైవ్ అయితే సారీ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇవి మిస్టేక్ శారీస్ మనకి. ఇదిగోండి, పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. Light orange colour combination. Maximum mistakes అనేవి అన్నీ చెక్ చేసే చూపిస్తాను, చూసుకొని తీసేసుకోండి. సాఫ్ట్ ఆర్గంజా స్టైల్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్. టూ సైడ్స్ చిన్న జెరీ బార్డర్ అయితే వస్తుంది, ఓకేనా? నేను చూపించేవి మిస్టేక్ శారీస్ అండి. నేను చూపించినవి కాకుండా ఇంకెక్కడైనా వచ్చినా అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మిస్టేక్స్ అయితే ఏం కనిపించలేదండి, ఓకేనా? శారీ నెంబర్ వన్ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇలా కొంచెం సాఫ్ట్ టస్సర్ స్టైల్లో అయితే ఉంటుందండి, ఓకేనా? బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మొత్తం మనకి ఇదంతా జెరీ బార్డరే, ఇక్కడ పాయిల్ ప్రింటింగ్ అలా అయితే ఏం లేదు. మంచి ఆరెంజ్ కలరు కాంబినేషన్ అయితే ఉంటుంది. ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయినట్లయితే ఉంటుంది. క్రీమ్ విత్ మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. సాఫ్ట్ ఉంటుంది, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. శారీ పైట్ చెంగు క్రీమ్ కలర్ కాంబినేషను. బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. కొంచెం ఇక్కడ ఏదో వేరే కలర్ అయితే అంటింది. మిస్టేక్ శారీస్ అనే తీసుకోండి, ఓకేనా? ఫ్రెష్ అయితే కాదు. ఎక్కడన్నా చిన్నగా మిస్టేక్ వచ్చినా ఓకే అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ మాత్రం మిస్ చేసుకోవద్దు. Sari number two, three ninety nine free shipping అండి. ఇది డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మనకి కాపర్ జెర్రీ అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా అయితే ఉంటుంది. శారీ మొత్తం చూడండి బాగుంటుంది. లైట్ వెయిట్ అయితే ఉంటుంది, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. డార్క్ వైలెట్ కలర్ ఆ కాంబినేషన్ అయితే ఉంటుంది. కట్ చెంగు వచ్చేసరికి ఇది బ్లౌజ్ బుటీ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్, ఓకేనా? మిస్టేక్స్ అయితే ఏం కనిపించలేదు, కానీ ఎక్కడన్నా వచ్చినా అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. శారీ నెంబర్ త్రీ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది చూడండి. మీకు పట్టు స్టైల్లో అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం సెమీ పట్టు స్టైల్లో ఉంటుంది. మొత్తం థ్రెడ్ జెరీ వీవింగ్ అండి. ఇవన్నీ బెనారసీ శారీస్. డిజైన్ కూడా డిఫరెంట్ ట్రయాంగిల్ షేప్స్లో అయితే ఉంది. కట్ చెంగు ఇది, ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే లేదనుకుంటా. ఇక్కడ కొంచెం చిన్న థ్రెడ్ మిస్టేక్ అయితే వచ్చింది. ఈ మిస్టేక్ ఓకే అయితేనే బుక్ చేసేసుకోండి. శారీ నెంబర్ ఫోర్ అండి, వితౌట్ బ్లౌజ్ అనుకొని తీసుకోండి. Two ninety nine free shipping, all India free shipping ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
మొత్తం కాపర్ జరీ అయితే వస్తుంది చూడండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ట్రయాంగిల్ షేప్స్, కొంచెం ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అనేది మనకి సాఫ్ట్ ఆర్గంజా స్టైల్లో అయితే ఉంటుంది. సెమీ పట్టు, ఓకేనా? మ్యాక్సిమం ఓపెన్ చేసే చూపిస్తున్నాను. అంటే ఎక్కడైనా చిన్నగా మిస్టేక్ వచ్చినా కానీ మీకు మెన్షన్ చేస్తున్నాను. కానీ మిస్టేక్ శారీస్ కాబట్టి ఎక్కడైనా వచ్చినా అడ్జస్ట్ అవుతా అనుకుంటే బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది, ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి సిస్టర్స్. శారీ నెంబర్ ఫైవ్ అండి, three ninety nine free shipping. Mistakes అయితే ఏం కనిపించలేదు, ఓకేనా? టూ సైడ్స్ సేమ్ బార్డర్ అయితే వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, రఫ్నెస్ అయితే ఏముండదు. ఇవి నీమ్ జరీ అయితే కాదు. ఇది వచ్చేసరికి dark navy blue colour combination అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటాయి. పెట్టుబడులు కూడా యూస్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం రిమార్క్స్ రావట్లేదు, లో బడ్జెట్లో అయితే వస్తున్నాయి. కాపర్ గోల్డ్ జరీ అయితే వస్తుంది. Navy blue colour combination, design కూడా చాలా బాగుంది. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. మనం ఎలా ఫెరప్ చేస్తే అలా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. డిజైన్ కూడా different design, navy blue colour combination అయితే వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అయితే వచ్చింది, ఓకేనా? ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇలా అయితే ఉంటుంది. జెరీ బార్డర్ వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. శారీ నెంబర్ సిక్స్ అండి, only three ninety nine free shipping, all India free shipping ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి orange with red temple border అయితే వచ్చింది చూడండి. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఎక్స్ట్రా థ్రెడ్ మిస్టేక్స్ అయితే వచ్చాయండి బోర్డర్లో. ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. పైట్ చెంగు పైట్ చెంగులోనే వచ్చాయి. మళ్ళీ కింద వైపు అయితే ఇంకా ఎక్కడా లేవు. కానీ orange with red colour combination టెంపుల్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ మాత్రం మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఓన్లీ ఎక్స్ట్రా థ్రెడ్సే ఉన్నాయి, ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఏం లేదు. వితౌట్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ అండి. Saree number seven, three fifty free shipping, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. మనకి డార్క్ వైలెట్ విత్ ఇలాచి గ్రీన్ స్టైల్, చాలా బాగుంటుంది శారీ మాత్రం. పై చెంగు ఇది, బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుంది. ఫినిషింగ్ వచ్చేసరికి సాఫ్ట్ ఉంటుంది. టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కథాన్ వచ్చింది, పైన బార్డర్ మిస్టేక్ అండి, పీకో చేపించుకోవాల్సి ఉంటుంది. శారీ మొత్తం చూడండి, ఫుల్లీ సాఫ్ట్ అయితే ఉంటుంది. కథాన్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇలాచి గ్రీను, కట్ చెంగు వచ్చేసరికి ఇది బ్లౌజ్ వైలెట్ కలర్ కాంబినేషను. పై చెంగు మీకు మిస్టేక్ వచ్చేసరికి పైన పై చెంగు వైపే వచ్చింది. ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి ఎక్స్ట్రా థ్రెడ్స్ కట్ చేసేసుకోండి సరిపోతుంది, పీకో కూడా అవసరం లేదు. ఫుల్ సాఫ్ట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అయితే వచ్చింది. కథాన్ అయితే వస్తుంది. ఇలాచి green with violet colour combination, different colour combination అండి, మిస్ చేసుకోవద్దు. Four forty nine free shipping. Saree number eight, four forty nine free shipping. ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేసేయండి. ఇది వచ్చేసరికి ఫుల్ వైట్ వస్తుందండి, సెల్ఫ్ అయితే వస్తుంది మనకి. పైట్ చెంగు మొత్తం మీకు ఇలా ఉంది, బోర్డర్లో అయితే ఉందన్నమాట. సెల్ఫ్ డిజైన్, మంచి వైట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం.
వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే లేదు. ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వేసేసేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ మాత్రం. శారీ నెంబర్ నైన్ అండి, three fifty free shipping, all India free shipping ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు వచ్చేసరికి మనకి డిటీడీసీ పోస్టల్ అవైలబుల్గా ఉంటుంది. అదర్ స్టేట్స్ వచ్చేసరికి ఓన్లీ పోస్టలే ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఆ నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా చూడండి, గోల్డ్ మనకి సిల్వర్ కాపర్ జెరీ అయితే వచ్చింది. మ్యాక్సిమం ఇవన్నీ ఫ్రెష్గా వస్తున్నాయండి, మిస్టేక్స్ అయితే ఏం కనిపించలేదు పెద్దగా. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చింది. Dark bottle green colour combination. Sari number eleven అండి. శారీ నెంబర్ టెన్ అండి, three fifty all India free shipping. Sari available ఉంది అన్నాక పేమెంట్ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. శారీ విత్ బ్లౌజ్ కలిపి సిక్స్ మీటర్స్ వేసుకోండి లెంత్ వచ్చేసరికి. ఓకేనా? అన్ని ఇవన్నీ Banarasi saris. Light pink shade అయితే వస్తుంది చూడండి, బాగుంటుంది శారీ. ఆఫ్ వైట్ విత్ మనకి పింక్ షేడ్ అయితే వస్తుంది. మ్యాక్సిమం రిమార్క్స్ రావట్లేదు. ఓకేనా? మిస్ చేసుకోవద్దు. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చినట్లుంది కానీ మరి లెంత్ ఏమైనా తగ్గొచ్చేమో, నాకైతే లెంత్ పెద్దగా అనిపించలేదు. వితౌట్ బ్లౌజ్ అనేసే ఇస్తున్నాను. ఏదైనా లెంత్ తగ్గినా ఓకే అయితేనే బుక్ చేసేసుకోండి. బ్లౌజు ఇవ్వడానికి ఇచ్చారు, హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్ ఉంది కానీ నాకెందుకో బ్లౌజ్ చిన్నగా అనిపిస్తుంది. శారీ నెంబర్ ట్వెల్వ్ అండి, మిస్టేక్స్ అయితే ఏం లేవు. వితౌట్ బ్లౌజ్ అనుకొని తీసేసుకోండి. Three fifty free shipping. Green colour combination, back side వచ్చేసరికి మనకి ఇలా మొత్తం ఇది రెడ్ ఫినిషింగ్ బాగుంటుందండి శారీ మాత్రం. Light green with dark green colour combination. Middle అంతా మనకి గోల్డ్ జెరీ బూటీస్ అయితే వచ్చే చూడండి అక్కడక్కడ. సాఫ్ట్ ఉంటుంది. లెనిను కాటన్ వాడే వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది. కాకపోతే ఒకసారి ఐరన్ అయితే చేపించుకోవాలి. హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్, బ్లౌజ్ ఇలా లైన్స్లో అయితే వచ్చింది. కట్ చెంగు. ఓకేనా? బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, మొత్తం ఇలా థ్రెడ్ జెరీ అయితే వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేసేయండి. మిస్టేక్స్ కూడా ఏం కనిపించలేదు. Sari number thirteen, three ninety nine all India free shipping. పై చెంగు వచ్చేసరికి ఇలా వస్తుందండి. డార్క్ ఎల్లో కానీ మీకు లైట్ ఎల్లోలా కనిపిస్తుంది. ఇది కొంచెం డార్కే ఉంది, మీకు లైట్ ఎల్లోలా కనిపిస్తుంది. షేడ్ కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఈ కలర్ వచ్చేసరికి ఇక్కడ వచ్చింది చిన్న మిస్టేక్ అయితే వచ్చింది. ఇలాంటివి ఎక్కడన్నా నాకు కనిపించకుండా వచ్చిన ఓకే అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చందేరి స్టైల్ ఉంటుంది, చందేరి కన్నా బాగుంటుంది. కట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ లైన్స్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్. ఓకేనా? శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. చిన్న మిస్టేకే, అది కొంచెం రఫ్ లాగా ఇచ్చుకుంటే సెట్ అయిపోతుంది. లెనిన్ కాటన్ అలా వాడే వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. శారీ నెంబర్ ఫోర్టీన్ అండి, three fifty all India free shipping.
ఇది వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అండి. మీకు రెడ్లా కనిపిస్తుంది కానీ పింక్ షేడ్, స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ మాత్రం. పైట్ చెంగు వచ్చేసరికి ఇది మొత్తం మనకి ఇలా కాపర్ జేరీ అయితే వస్తుంది. ఫుల్లీ సాఫ్ట్ ఉంటుంది. మళ్ళీ స్టోన్ వర్క్ కూడా వచ్చింది శారీ మొత్తం. మిస్టేక్ శారీస్ అనేవి తీసుకోండి సిస్టర్స్, కాకపోతే మనకి మ్యాక్సిమం మిస్టేక్స్ అనేవి రాలేదు ఈ శారీ బేల్లో మాత్రం. వితౌట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. మొత్తం మనకి ఇదంతా జేరీనే. ఓకేనా? మంచి రెడ్ షేడ్ అయితే ఉంది. Sari number fifteen, sari number fifteen అండి. Three fifty free shipping. పైచెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. మొత్తం మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. లైట్ పింక్ షేడ్ అయితే ఉంటుంది. డిఫరెంట్ కలర్, క్లాసీ లుక్ అయితే ఉంటుంది. మొత్తం మీకు ఇదంతా జెరీనే. ఓకేనా? బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. పింక్ షేడ్లో డిఫరెంట్ పింక్ అనమాట. హెవీ లుక్ అయితే ఉంటుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే లేదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Three fifty free shipping. Sari number sixteen, violet colour పైట్ చెంగు వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా మనకి ఇలా వస్తుంది. జెరీ సాఫ్ట్ ఉంటుంది. మీకు పైట్ చెంగులో వచ్చింది, ఒక చిన్న హోల్ అయితే వచ్చింది. ఇలాచి గ్రీన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి లిచీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. మొత్తం కాపర్ జెరీ బుటీస్ అయితే వస్తుంది. వైలెట్ కలర్ పైట్ చెంగు కలరు బ్లౌజ్ అయితే వస్తుంది. Hand purpose border litchi fabric అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేసేయండి. లైట్ వెయిట్ ఉంటుంది. కొంచెం మడతలు పడినట్లయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి కట్టలు కట్ట వచ్చాయి కాబట్టి క్లాత్ అయితే కొద్దిగా నలిగింది. ఒకసారి ఐరన్ చేయించుకోండి. Sari number seventeen, three fifty free shipping. మెంతి కలర్ కాంబినేషను, పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి. లిచీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ లిచీ పట్టు, డార్క్ మనకి bottle green colour, copper zari అయితే వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది జేరీ మాత్రం, రఫ్నెస్ అయితే ఏముండదు. నీమ్ జేరీ అయితే కాదండి. ఏదైనా నీమ్ జేరీ వస్తే మాత్రం మెన్షన్ చేస్తాను. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. కట్ చెంగు బ్లౌజ్. ఓకేనా? ఇలా అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేసేయండి. మిస్టేక్స్ అయితే ఏం కనిపించలేదు. శారీ నెంబర్ ఎయిటీన్ అండి. Three fifty free shipping, all India free shipping ఉంటుంది. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. Dark violet colour combination, soft ఉంటుంది. మీకు కథాన్ అయితే వస్తుందండి. మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. Different colour combination. Back side కూడా చూడండి, ఇలా ఫినిషింగ్ అయ్యి అయితే వచ్చిందన్నమాట. మనకి మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. కాపర్ జేరీ మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది. పైన వచ్చింది చూడండి, కొంచెం థ్రెడ్ మిస్టేక్ అయితే వచ్చింది. మ్యాక్సిమం రిమార్క్స్ అని రావట్లేదు. కొంచెం థ్రెడ్ మిస్టేక్ అయితే వచ్చింది మీకు. అది కూడా కుచ్చుల్లోకి అయితే వెళ్ళిపోతుంది. కట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ వైలెట్ కలర్ కాంబినేషన్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చిన్న మిస్టేకే, ఆ మిస్టేక్ ఓకే అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. Sari number nineteen, three ninety nine free shipping.
ఇది వచ్చేసరికి మనకి కథాన్ వస్తుందండి. ఆర్గ ఇది నీమ్ జేరీ అయితే వస్తుంది. ఓకేనా? ఆర్గంజా మిక్స్ వస్తుంది. నీమ్ జేరీ కాదులేండి, సాఫ్టే ఉంది. ఆర్గంజా మిక్స్ అయితే వస్తుంది. కథాన్ అయితే వస్తుంది. Dark bottle green colour combination అయితే వచ్చింది. కొద్దిగా రఫ్నెస్ ఉన్నా ఓకే, అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. జేరీ వచ్చేసరికి కథాన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కట్ చెంగు, బ్లౌజ్ ప్లెయిన్. బ్లౌజ్లో వచ్చింది ఒక మిస్టేక్. ఓకేనా? బ్లౌజ్ కటింగ్లో అయితే అడ్జస్ట్ అయిపోతుంది. Dark bottle green colour combination. Sari number twenty అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసి ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. శారీ అవైలబుల్ ఉంది అన్నాక పేమెంట్ నెంబర్ ఇస్తాను. అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీ అడ్రస్ పిన్ కోడ్తో సహా పెట్టేసేయండి. ఇవైతే డిస్పాచ్ అవ్వడానికి మనకి మినిమం త్రీ డేస్ అయితే పడుతుందండి. దానికి ఓకే అయితేనే బుక్ చేసేసుకోండి. ఫాస్ట్గా అయితే డెలివరీ అయితే లేదు. ఓకేనా? ఈ వీడియోలోవి సాటర్డే అలా మీకు డిస్పాచ్ అనేది అవుతుంది. దానికి ఓకే అయితేనే బుక్ చేసేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you.